ఎవ్రీవన్. సో నేను రమా కలెక్షన్స్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అండి, కంప్యూటర్ వర్క్. సో వాళ్ళ పేజ్లో టూ బ్లౌజెస్ ఆర్డర్ పెట్టా, అంటే ఓన్లీ క్లాత్ మీద వర్క్. సో అందులో చాలా బాగున్నాయి. ఫస్ట్ వన్ వచ్చి పికాక్ గ్రీన్, ఎంత బాగుందంటే వర్క్ చాలా బాగుంది. క్లాత్ కూడా పాటూరి పట్టు. సో మనకి క్లాత్కి మ్యాక్సిమం ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఉండొచ్చు మేబీ. దీని ప్రైస్ గెస్ చేయండి. మ్యాక్సిమం మనం ఇక్కడ వేయించుకుంటే క్లాత్కి ఒక టూ హండ్రెడ్ అండ్ వర్క్కి ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్తో ఇది కంప్లీట్ అవుతుంది. అంటే totally eight hundred blouse piece అండి ఇది. బట్ నేను తీసుకున్నాను త్రీ ఫిఫ్టీ రూపీస్కి, చాలా రీజనబుల్. ఎంత బాగా నచ్చిందంటే యాక్చువల్గా నేను తీసుకోవాలనుకోలేదు, ఫస్ట్ ఒకసారి వీడియో చూసా, బాగుంటుందో లేదో అనేసి బ్యాకప్ అయ్యా. సో నెక్స్ట్ నాకు నచ్చిన కలర్ కాంబినేషన్లో వర్క్ అండ్ blouse పీస్ దొరికిందండి. సో వెంటనే ఆర్డర్ పెట్టా, టూ డేస్లో వచ్చింది నాకు కొరియర్ అనేది. చాలా బాగుంది. Thank you ma'am, Rama ma'am, thank you very much. This is one of the blouse. Price వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్. ఎవరికైనా యూట్యూబ్ లింక్ కావాలి అంటే చెప్పండి, నాకు కామెంట్ చేయండి, నేను షేర్ చేస్తాను. ఇది first one. So so very nice, very nice. So ఇది గోల్డ్ కలర్లో, గోల్డ్ అంటే సిల్వర్ షేడ్ తోటి మనకి వర్క్ అనేది ఉంటుంది. ఇది మ్యాక్సిమం అన్ని శారీస్కి వస్తుందండి, అన్ని శారీస్కి. Pink, red, green, off white. So ఇలా మ్యాక్సిమం శారీస్కి వేర్ చేయొచ్చు. నాకు నేను తీసుకున్నాను అంటే ఒక త్రీ ఫోర్ శారీస్కి వచ్చేలాగా తీసుకుంటా, ఎక్కువ స్టిచ్ చేయించుకోను, ఎందుకు కాస్ట్ అని చెప్పి. సో ఇది నేను పర్చేస్ చేశాను. ఇది ఇది బ్యాక్ డిజైన్ అండి, కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఫ్రంట్ డిజైన్. ఇలా హ్యాండ్స్ అయితే కేక్ అసలు చాలా బాగుంది. సో త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్కి maximum ten inches or eleven inches రావచ్చు మనకి. ఇప్పుడు పట్టు శారీస్కి ఇదే హ్యాండ్ లెంత్ కదా మనం యూజ్ చేసేది. సో నిండుగా వస్తుందండి, చేయి నిండా వస్తుంది, ఎక్కడ కూడా ఓపెన్ క్లాత్ అనేది ఉండదు. సో చేతి నిండుగా ఉంటుంది. ఇది one side of hand, this is another side of hand. So చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. నేను ఇంత లో ప్రైస్లో నాకున్న శారీస్కి అయితే ఇప్పటివరకు అయితే స్టిచ్ చేయించుకోలేదు. మ్యాక్సిమం థౌసండ్ ఎబో అట్లా అయ్యాయి. నాకు ఈ వర్క్కి పెట్టాలంటే చాలా ఆలోచిస్తా.
ఇక మెయిన్ ఫంక్షన్స్ అయితే తప్ప చేయించుకోను. సో ఇది నాకు వచ్చిన తక్కువ ప్రైస్లో చెప్పండి, ఇది three fifty. So this is five hundred rupees. Totally ఈ టూ blouse పీసెస్ వర్క్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయ్యాయి without courier charge. Thank you very much Rama ma'am. I'm very happy to say about this. So nice design, మగ్గం వర్క్ ప్యాటర్న్ చాలా బాగుంది. ఎంత బాగుందంటే so happy. Thank you very much. So మీరు తీసేసుకోండి YouTube channel Rama collections triple one అనేసి ఉంటుంది. మీకు కావాలి లింక్ కావాలి అంటే నా యూట్యూబ్లో కామెంట్ పెట్టండి. Thank you very much. So ఇది ఇది టోటల్ చూపించలేదు కదా, మర్చిపోయా. సో ఈ నెక్ అయితే ఇంకా అద్దరింది, ఎందుకంటే పింక్ శారీస్కి, నెక్స్ట్ ఎల్లో శారీస్కి, ఈ కలర్ సెల్ఫ్ కలర్ పట్టు శారీస్ ఉన్నా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందండి. మనకి నెక్ లెంత్ కూడా కరెక్ట్ మెజర్మెంట్స్తో ఇస్తారు. మనకి పర్ఫెక్ట్ మన మెజర్మెంట్స్ ఉంటాయి కదా, దానిలాగా కట్ చేసుకోవచ్చు. సో blouse స్టిచ్ చేయించిన తర్వాత దీనికి వేరే ఉంటుంది ఇది. And this is a neck pattern, cut work మోడల్లో ఉంది. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చి this one, ఇది కూడా అండి ఫుల్ లెంత్ ఆఫ్ హ్యాండ్స్తో ఉంటుంది. ఇది హ్యాండ్ అండ్ ఇది హ్యాండ్. ఈ త్రీ ఫిఫ్టీ రూపీస్లో క్లాత్ ప్లస్ వర్క్ ఎవరిస్తారండి ఇప్పుడున్న టైంలో? మ్యాక్సిమం మనకి టైం పడుతుంది, ప్లస్ మనకి ఎక్స్పెన్స్ కూడా కొంచెం. ఒక మ్యాక్సిమం నేను blouse పీస్ తీసుకోవడం వల్ల ఒక ఫైవ్ హండ్రెడ్ సేఫ్ అయి ఉంటా. మనకి నచ్చిన డిజైన్స్ ఇలా చూసుకోవచ్చు. Thank you very much, చాలా బాగా నచ్చాయి నాకు.